నమస్తే ఫ్రెండ్స్, నేను దుర్గా. Welcome to Ayush channel. ఈరోజు మన ఛానల్లో చిన్ననాటి తేనె మిఠాయి అంటారు కదా, గుర్తుందా? దానిని ఎలా చేయాలో నేను మీకు చూపించబోతున్నాను. ఈ తేనె మిఠాయిని మనం ఇంట్లోనే ఎంతో ఈజీగా, శ్రమ లేకుండా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. టేస్ట్ కానీ టెక్స్చర్ కానీ చాలా బాగుంటాయి. మీరు ఇంట్లో పిల్లలకి చేసిస్తే వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. మరి దీన్ని రెడీ చేయడం ఎలానో, ప్రాసెస్ ఎలా ఉంటుందో చూసేద్దాం రండి. దానికంటే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక కప్పు మైదా పిండిని ఇలా స్ట్రైనర్ సహాయంతో జల్లించుకొని తీసుకోండి. దానివల్ల ఏంటంటే మనకి ఈ ఉండలు అనేవి పిండిలో ఉండకుండా మంచిగా స్మూత్గా ఉంటుంది కాబట్టి సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ మైదా పిండిని, అలాగే చిటికెడు ఉప్పుని, రెండు చిటికెళ్ళు బేకింగ్ సోడాను మరియు కొద్దిగా ఫుడ్ కలర్ని యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి పొడిగా ఉన్నప్పుడే ఉండలు లేకుండా కలిపేసుకోండి. ఆ తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ మన చపాతీ పిండి కంటే కొంచెం సాఫ్ట్గా ఉండేలాగా, మరీ సాఫ్ట్గా అంటే మరీ సాఫ్ట్గా కాదు, మరి గట్టిగా అంటే మరీ గట్టిగా కాకుండా ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా కొంచెం స్మూత్గా ఉండేలాగా కలిపేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పక్కన ఉంచేయండి. ఈలోపు మనం పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. పాకం కోసం నేను ఇక్కడ వన్ కప్ షుగర్ని తీసుకుంటున్నాను. ఆ వన్ కప్ షుగర్లోకి హాఫ్ కప్ వాటర్ని యాడ్ చేసుకొని ఇలా చక్కెర కరిగేంత వరకు కలుపుతూ ఉండండి. ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు మనం ఇలా కలుపుతూ ఉంటే చక్కెర అనేది కొద్దిసేపటికి కరుగుతుంది. మనకి తేనె మిఠాయి చేయడానికి పాకం అనేది గులాబ్ జామున్ పాకం కంటే ఎక్కువగాను మరియు ముదురు పాకం కంటే తక్కువగాను, అలా వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా రెండు వేలు స్టిక్కీగా అయ్యేంత వరకు పాకాన్ని ప్రిపేర్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి అరచక్క నిమ్మరసాన్ని, ఒక టీ స్పూన్ యాలకుల పౌడర్ని వేసేసి కలిపేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసి పక్కన ఉంచేయండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం కలుపుకున్న పిండి మిశ్రమం ఉంది కదా, దాన్ని తీసుకొని ఒకసారి మళ్ళీ ఒకసారి మొత్తం మంచిగా నీట్ చేసుకోండి. నేను ఇక్కడ మన చపాతీ చేసే పీట ఉంటుంది కదా, దానిపైన కొంచెం ఆయిల్ని రాసుకొని టూ నుంచి త్రీ మినిట్స్ వరకు దీన్ని నీట్ చేసుకుంటున్నాను. దానివల్ల ఏంటంటే మనం చేసే ఏ ఐటమ్ అయినా సరే మంచిగా సాఫ్ట్గా రావడం జరుగుతుంది. దీన్ని ఇలా చపాతీలాగా, అంటే మరీ అంత పలుచగా కాకుండా మరీ అంత లావుగా కాకుండా చపాతీ పీట మీద వేసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నాను కదా, అంత మందంగా ప్రెస్ చేసుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ ఒక క్యాప్ని తీసుకొని క్యాప్ సహాయంతో కట్ చేస్తున్నాను. ఇలా వీడియోలో చూపిస్తున్నాను కదా, ఏదైనా క్యాప్ అలా తీసుకొని మొత్తం పిండి మొత్తాన్ని ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. అలాగే మిగిలిన పిండిని కూడా మొత్తం ఇలానే చేసేసి మళ్ళీ మొత్తం పిండి మొత్తాన్ని ఇలానే కంప్లీట్ చేసేయండి.
ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని అది హీట్ అయ్యాక మనం చేసుకున్న ఇవి ఉన్నాయి కదా, ఇవన్నీ ఒక్కొక్కటిగా వేసుకోండి. ఒకటేసారి వేస్తే ముద్దలుగా అయిపోతాయి. ఒక్కొక్కటిగా సింగిల్గా వేసుకొని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు వాటిని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇవి వేడిగా ఉన్నప్పుడే తీసి పాకంలోకి వేసేసుకోండి. ఇవి వేడిగా ఉన్నప్పుడు వేస్తేనే పాకం అనేది మంచిగా అబ్జార్బ్ చేసుకుంటాయి. లేకపోతే అసలు అవి పాకాన్ని పీల్చుకోవు, గట్టిగా ఉండిపోతాయి. అలానే ఇలా పాకం వేసి పాకంలో వేసేసి ఒక సెవెన్ టు ఎయిట్ మినిట్స్ వరకు ఉంచితే ఈ rasagulla అనేది పాకాన్ని మంచిగా పీల్చుకుంటాయి. అంతేనండి, చాలా సింపుల్గా ఎంతో ఈజీగా మనం ఇంట్లోనే తేనె మిఠాయిని, అంటే rasagulla అంటారు దాన్ని, మనం ఇంట్లోనే ఈజీగా రెడీ చేసేయచ్చు. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయి ఇవి. అంత పెద్ద ప్రాసెస్ కూడా కాదండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేయచ్చు ఇంట్లోనే. ఎప్పుడైనా పిల్లలు ఏదైనా వెరైటీ అడిగినప్పుడు ఇలా చేసి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. అలాగే మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.